ఇట్లా ఉంది కదా, ఐదు రూపాయలు పడుతుంది.
ఓన్లీ ఐదు రూపాయలు.
ఇది చూడండి, ఐబ్రో పెన్సిల్ మాత్రం టూ రూపీస్ పడుతుంది. ఇది ఉంది కదా, టూ రూపీస్ పడుతుంది మీకు, రెండు రూపాయలు మాత్రం ఐదు రూపాయలు పడుతుంది. ఇది ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
దానిపైన ఎంఆర్పి ఉన్నాయి పది రూపాయలు. ఇది చూడండి, మూడున్నర పడుతుంది. టిక్ టిక్ పిన్ మొత్తం సీట్లు రూపాయి పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా ఇది కూడా రూపాయి రబ్బర్ బ్యాండ్. ఇది చూడండి, రూపాయి పడుతుంది ముప్పై ఐదు రూపాయలు. ఇది చూడండి, ముప్పై ఐదు రూపాయలు మాత్రం. మీకు కాంబో సెట్స్ కావాలా, కాంబో కూడా ఉన్నాయి. పాపడు బిల్లా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ షార్ట్ లాంగ్ ఉంటాయి. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఇది. ఇది చూడండి, ఆల్ కలర్ మిక్స్ ఉన్నాయి, ఐదు రూపాయలు పడుతుంది మీకు.
ఓన్లీ ఐదు రూపాయలు.
ఓన్లీ ఐదు రూపాయలు పడుతుంది. ఇది పదిహేను రూపాయలు పడుతుంది, నలభై ఐదు రూపాయలకి పడుతుంది.
ఓన్లీ నలభై ఐదు రూపాయలు. Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ నుండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాన్సీ స్టోర్కి కావాల్సిన ఐటమ్ ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. మనకు బ్యాంగిల్స్ కానివ్వండి, cosmetic, jewelleries, one gram gold ఏదైనా మనకి ఇక్కడ హోల్సేల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మినిమం టు మినిమం మీరు టెన్ థౌసండ్ రూపీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో. అదే మీరు స్టోర్కి విజిట్ అయితే మీరు ఎంతైనా పర్చేజ్ చేయవచ్చు. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. ఆన్లైన్లో మీరు thirty to forty thousand plus purchase చేస్తే మీకు ఇక్కడ ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది. అండ్ అలాగే వచ్చేసి మీకు all over India free delivery అయితే ఉంటుంది. ఈ store address and mobile number డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎలాంటి వీడియో చేయమంటారో కమెంట్ చేయండి. విఎన్కే ఐడియాస్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి ఫాలో చేయండి. అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న మన న్యూ సబ్స్క్రైబర్కి మన store name and store address చెప్పండి అన్న.
మా షాప్ the పేరు ఉన్న Gayatri fancy Hainan bangle store.
Okay.
మా దగ్గర ఉన్న దొరుకుతుంది కాస్మెటిక్ ఐటమ్స్, టిక్లీలు, sari pin, clip, rubber band, hair accessory, కమ్మలు, necklace, A to Z item దొరుకుతుంది. బ్యాంగిల్స్, సీసా, రెండు రోప్ అన్నీ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే, హోల్సేల్ ఉంటుందా రీటైల్ ఉంటుందా?
ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి. ఒక్కొక్క పీస్ కావాలి, రీటైల్ కావాలంటే ఇయ్యను, ఓన్లీ హోల్సేల్ అంటే.
ఓన్లీ హోల్సేల్. అంటే హోల్సేల్ మినిమం ఎంత తీసుకోవాల్సి ఉంటుందన్న మీ దగ్గర?
ఆన్లైన్ పర్చేజ్ ఉన్నాయి, మినిమం ఫైవ్ థౌజండ్ ఉన్నాయి.
ఓకే.
షాప్లో మీరు విజిట్ చేస్తాను, ఎంత అయినా తీసుకోవచ్చు, నీ ఇష్టం, నీ ఇష్టం, ఎంత అయినా కావచ్చు.
ఓకే, షాప్కి వస్తే ఎంతైనా తీసుకోవచ్చు.
ఎంత
ఓకే, ఎగ్జాక్ట్లీ స్టోర్ అడ్రస్ ఎక్కడ ఉందన్న?
బేగం బజార్లో ఉస్మానియా హాస్పిటల్ ఉంది కదా, ఇక్కడ నుంచి మీరు ఎదురుగా వస్తున్నారు, గోల్ మస్జిద్ ఉన్నాయి, పక్కన ఫస్ట్ ఫ్లోర్లో Gayatri fancy Hainan bangle store.
Okay.
ఇంకా మీరు కన్ఫ్యూజన్ ఉన్నారు, మీకు షాప్ దొరుకుతలేదు, స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయొచ్చు, మేము పికప్ చేస్తాం మీకు.
ఓకే, మీ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా?
Online facility all over India మినిమం ఫైవ్ థౌజండ్ ఉంటాయి.
okay, ఆన్లైన్లో ఎంత పర్చేజ్ చేయాల్సి ఉంటుంది? ఆన్లైన్లో minimum five thousand.
Yes yes.
Okay, ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తురా?
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇది అన్ని టిక్లీలు ఉన్నాయి.
Okay,
టిక్లీలో మీకు ఉంది కదా, ఇది చూడండి, మాత్రం వన్ రూపీస్ పడుతుంది. ఇది Only for one rupees పడుతుంది.
only one rupee.
ఇంకా మీకు ఇది రెండు రూపాయలు చేంజ్ పడుతుంది.
ఓకే.
ఓకే, ఇది అన్ని తర్వాత ఉన్నాయి నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు, ఏడు రూపాయల వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది అన్ని నాలుగు, ఐదు, ఆరు, ఏడు రూపాయలు పడుతుంది. మా ఓన్ బ్రాండ్ కావాలంటే గాయత్రి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది అన్ని వేరే వేరే ఉన్నాయి. ఇది గాయత్రి ఉన్నాయి, మాత్రం ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో చూడండి ఇంత వెరైటీ ఉన్నాయి, దానిలో క్వాంటిటీ ఇంత చూడండి, ఇది సిక్స్ రూపీలు ఇంత క్వాంటిటీ వస్తుంది ఐటమ్స్లో ఫుల్ క్వాంటిటీ.
ఓకే, ఇది ఏది తీసుకున్నా six rupees card.
ఇది ఓన్లీ గాయత్రి సిక్స్ రూపీస్ పడుతుంది.
Okay.
వేరే అన్ని one rupees, one rupees start ఉన్నాయి, లాస్ట్ ఏడు రూపాయల వరకు ఉంటాయి.
Okay, one rupee card నుంచే స్టార్ట్ ఉంది. ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది అన్ని ఇక్కడ ఈ సెక్షన్ ఉంది కదా, మొత్తం కాస్మెటిక్ కూడా ఉన్నాయి. అన్ని ఒక్కొక్క చూపించడానికి రాదు మీకు, సింపుల్గా మేము చూపిస్తాము.
Okay.
ఇంకో ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి. లిప్స్టిక్ ఇది మాత్రం ఇరవై రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇది చూడండి, ఓన్లీ ఫర్ పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు పడుతుంది.
Okay, ఓన్లీ పదిహేను రూపాయలు.
ఈజీగా మీరు ఉంది కదా డబల్ నుంచి త్రిబుల్ రేట్ సేల్ చేయొచ్చు. ఇది చూడండి రెండున్నర పడుతుంది.
ఓకే,
ఇది చూడండి ఐదు రూపాయలు పడుతుంది. లిప్స్టిక్లో ఉంది కదా ఐదు రూపాయలు పడుతుంది.
ఓన్లీ ఐదు రూపాయలు. ఓకే
ఇది అన్ని లిప్స్టిక్ సెక్షన్ ఉన్నాయి టోటల్.
ఓకే, అంటే లిప్స్టిక్ టూ రూపీస్ నుంచి తీసుకెళ్ళి ten fifteen twenty.
Yes yes last యాభై రూపాయల వరకు వెరైటీ వస్తుంది.
Okay
next ఇది పింక్ మ్యాజిక్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, హెయిర్ స్ప్రే ఉన్నాయి, ఇంకా సన్ స్క్రీన్ ఉన్నాయి.
okay
ఇది చూడండి ఐబ్రో పెన్సిల్ మాత్రం టూ రూపీస్ పడుతుంది. ఇది ఉంది కదా టూ రూపీస్ పడుతుంది మీకు, రెండు రూపాయలు. పది రూపాయలకి మీరు ఈజీగా అమ్మవచ్చు.
okay ఓకే
ఇది అన్ని పింక్ మ్యాజిక్ ఉన్నాయి, రోజ్ వాటర్ ఉన్నాయి. ఇక్కడ ఇది అన్ని ప్లక్కర్స్ ఉన్నాయి, చైనా ప్లక్కర్స్ ఉన్నాయి కదా, దానిలో రెండు రూపాయలు మూడు రూపాయలు ఇష్టాన్ని ఏడు రూపాయల వరకు ఉంటాయి దానిలో రకాలు చూడండి.
ఓకే
ఇది అన్ని పర్ఫ్యూమ్ ఉన్నాయి. పర్ఫ్యూమ్ మీకు ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ అన్ని దానిలో లెస్ వస్తుంది.
ఓకే,
ఇందులో ఇది కాస్మెటిక్ ఉంది కదా, రేటు కింద పైన అయితే ఉంటాయి.
up and down అవుతుంటాయి. ఓకే
ఇది చూడండి మాత్రం ఐదు రూపాయలు పడుతుంది. ఇది ఐదు రూపాయలు పడుతుంది.
okay
దానిపైన ఎంఆర్పి ఉన్నాయి పది రూపాయలు.
ఓకే
కాస్మెటిక్లో మీకు యాభై పర్సెంట్ దొరుకుతుంది. ఇది చూడండి మూడున్నర పడుతుంది టిక్ టిక్ పిన్ మొత్తం సీట్లు.
ఓకే
ఓకే నెక్స్ట్ ఇంకా రంగోలీ ఉన్నాయి, నేల్ కట్టర్ ఉన్నాయి, టిక్ టిక్ మంచి కావాలి మంచి బ్రాండ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు మూడున్నర చూపించినా కదా పదిహేను రూపాయలకి షీట్ ఉన్నాయి.
ఓకే
దానిలో అన్ని సైజ్ దొరుకుతుంది, రెండు నెంబర్ మూడు నెంబర్ అన్ని సైజ్ దొరుకుతుంది. ఇది చూడండి ఇది సైడ్ పిన్లో ఉన్నాయి.
ఓకే
దానిలో చిన్న పెద్ద రెండు అవైలబుల్ ఉన్నాయి, వెజ్లింగ్ ఉన్నాయి. ఇది సెక్షన్ ఉంది కదా మొత్తం కాస్మెటిక్ ఇక్కడ నుంచి అన్ని ఐటమ్స్ దొరుకుతుంది మీకు.
ఓకే
ఓకే నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఉంది కదా మేకప్ కిట్ స్టోర్ ఇక్కడ ఉన్నాయి. ఈ మేకప్ కిట్లో అన్ని ట్వంటీ రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉన్నాయి.
okay
ఇది I shade కావాలి వంద రూపాయలు పడుతుంది. ఇది మీకు మీడియం సైజ్ కావాలి మాత్రం నూట యాభై రూపాయలు.
ఓకే,
ఇంకా చిన్న సైజ్ కావాలి మాత్రం డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇది అన్ని లాక్మే కాంపాక్ట్ పాండెక్స్ అని దొరుకుతుంది. ఐటెక్స్ ఇది కాటికా సింగార్ది కావాలి కూడా ఉన్నాయి, ఐటెక్స్ కావాలి కూడా ఉన్నాయి, పారాని ఉన్నాయి, ఇంకా రోజ్ వాటర్ ఉన్నాయి, రోజ్ పౌడర్ ఉన్నాయి. ఇంకా ఇది అన్ని మిర్రర్లు ఉన్నాయి. ఇట్లాంటి కుంకుమ పౌడర్ కావాలి ఉన్నాయి, రెడ్ మెరూన్ కూడా ఉంటాయి. మాత్రం ఐదు రూపాయలు, ఓన్లీ ఐదు రూపాయలు.
ఓన్లీ ఐదు రూపాయలు.
ఇంకా మీకు ఐటెక్స్ స్టిక్కర్ కావాలి కూడా ఉన్నాయి, ఐటెక్ sticker ఉన్నాయి.
Okay
ఇది చూడండి బ్లెండర్ ఐటమ్స్లో ఇది అన్ని బ్లెండర్ ఉన్నాయి. ఇంత పడుతుంది మాత్రం పది రూపాయలు పడుతుంది.
okay
ఈజీగా మీరు యాభై రూపాయలకు అమ్మవచ్చు హోల్సేల్లో.
okay
ఇది చూడండి ఇది ఉంది కదా అన్ని ప్లక్కర్స్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఉంది కదా అన్బ్రేకబుల్ ఐటమ్ చూడండి, మేము పది రూపాయలు పడుతుంది. ఇంత గట్టిగా ఐటమ్ క్వాలిటీ ఉన్నాయి చూడండి, ఏం పలిగిపోలేదు.
ఓకే
ఇది అన్ని మూడు రూపాయలు ఐదు రూపాయలు. ఇది చూడండి ఐదు రూపాయలు పడుతుంది. దానిలో కలర్స్ మీకు ఆప్షన్ దొరుకుతుంది. ఇంకా నార్మల్ కావాలి కూడా ఉన్నాయి. ఇది అన్ని ప్లక్కర్స్ ఉన్నాయి ఇక్కడ.
okay,
ఇది అన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి అన్ని లేడీస్ అన్ని కామ్స్ ఉన్నాయి ఈ టైప్లో.
టోటల్ కాస్మెటిక్ కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
Cosmetic A to Z items ఉంటాయి.
ఓకే,
ఇంకా ముందు మేము చూపించిన కదా ప్లగ్ క్లిప్లో, ఇక్కడ కూడా ప్లక్కర్ రకాలు ఉన్నాయి చూడండి. ఏంది అన్ని ఇది చూడండి, ఇంత పడుతుంది డెబ్బై ఐదు రూపాయల యాభై పీసు, రూపాయి నారాయి పడుతుంది లేదు.
Okay
ఈజీగా మీరు ఉంది కదా ఐదు ఐదు రూపాయలకి అమ్మవచ్చు.
okay
ఇది చూడండి ఐదు రూపాయలు పడుతుంది. ఇది అన్ని ఈ టైప్స్ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఓకే
ఓకే, ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ చిన్న చిన్న ఉన్నాయి. ఇది చూడండి రిటర్న్ గిఫ్ట్స్ మాత్రం ముప్పై ఐదు రూపాయలు పడుతుంది, ఓన్లీ ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ఓన్లీ ముప్పై ఐదు రూపాయలు.
ఇది చూడండి రబ్బర్ బ్యాండ్ మొత్తం రూపాయి పడుతుంది.
ఓకే
ఇది కూడా ఇది కూడా రూపాయి రబ్బర్ బ్యాండ్. ఇది చూడండి రూపాయి పడుతుంది. ముప్పై రూపాయలకి ముప్పై పీసెస్ వస్తుంది. దానిలో కలర్ ఆప్షన్ మీకు దొరుకుతుంది.
ఓకే
బ్లాక్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మ్యాట్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఈ సెక్షన్లో ఉన్నాయి కదా క్లిప్ ఉన్నాయి, ప్లక్కర్ ఉన్నాయి, సారీ పిన్స్ ఉన్నాయి, టోటలీ దొరుకుతుంది. ఇక్కడ నుంచి చూడండి ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, రూపాయి నుంచి ఏడు రూపాయల వరకు లాస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ సెక్షన్లో ఉన్నాయి క్లిప్లో. ఇది చూడండి ఇంత పడుతుంది, ఇది ఇరవై ఐదు రూపాయల్లో క్లిప్ మాత్రం ఇరవై ఐదు పడుతుంది.
ఓకే
ఇది చూడండి డబల్ నుంచి డబల్ రేట్ మీరు కంపల్సరీ సేల్ చేయొచ్చు.
ఏమైనా మనం డబల్ రేట్కి సేల్ చేయొచ్చు.
ఇది చూడండి నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇందులో కూడా అరవై రూపాయల వరకు రకాలు ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి ఇరవై ఐదు రూపాయలు మాత్రం.
ఓకే
చిన్న చిన్న ప్లక్కర్స్ కావాలి కూడా ఉన్నాయి, ఆరు రూపాయలు ఏడు రూపాయలు. ఇది చూడండి ఇంత రకాలు ఉన్నాయి దానిలో ప్లక్కర్లో ఇంత రకాలు ఉన్నాయి చూడండి. ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ప్లక్కర్లా.
ఓకే
ఇది ఓన్లీ శాంపిల్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి ఇంత ఇంత డిజైన్స్ ఉన్నాయి. మీకు థౌజండ్ డిజైన్స్ ప్లస్ కావాలి మా దగ్గర దొరుకుతుంది. నెక్స్ట్ ఇది అన్ని చైనా హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి.
ఓకే
ఇది అన్ని పది రూపాయలు, పదిహేను రూపాయలు, ముప్పై రూపాయల వరకు దానిలో కూడా రకాలు ఉన్నాయి. ఇది చూడండి ఇది అన్ని ఎలక్షన్ హెయిర్ బ్యాండ్ ఉన్నాయి ఈ టైప్స్.
ఓకే
ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ చూపించినాం. ఇక్కడ అన్ని ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. మూడు రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు లాస్ట్ ఉంటాయి. ఇందులో ఫుల్ వెరైటీ ఉన్నాయి ఫుల్.
ఇయర్ రింగ్స్లో. ఓకే, ఇది ఏదైనా కార్డ్ కార్డ్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇది కార్డు కార్డు తీసుకోవచ్చు.
ఓకే
సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, దానికోసం మేము కొత్త కొత్త రకాలు తీసుకొచ్చినాం. ఇది చూడండి ఫింగర్ రింగ్లో మూడు రూపాయలు నాలుగు రూపాయల రకాలు మాత్రమే.
ఓకే
ఇంకా మీకు మంచి సీజెడ్ ఐటమ్స్ కావాలా కూడా దొరుకుతుంది. ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయల రేంజ్ ఉంటాయి.
ఓకే
ఫుల్ రకాలు చాలా ఉన్నాయి. ఇది చూడండి వంకు ఉంగరాలు కావాలి కదా, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు మీరు. ఆరు నెలల వరకు గ్యారంటీ ఇవ్వచ్చు. చూడండి బంగారం లేదు, బంగారం కానీ ఇంత మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒక్కో ఐటమ్ చూపిస్తాం చూడండి.
దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ఇది ముప్పై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అనుకో.
దీంట్లో?
ఇది నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది మీకు.
ఓకే
ఈజీగా నూట యాభై రూపాయలు గ్యారంటీ ఇవ్వచ్చు మీరు. ఒక సంవత్సరం వేయచ్చు, ఆరు నెలల కూడా ఇవ్వచ్చు.
ఓకే
నెక్స్ట్ ఇక్కడ ఉంది కదా అన్ని సారీ పిన్ సెక్షన్ ఉన్నాయి. సారీ పిన్లో మీకు స్టార్టింగ్ రేట్ మేము చెప్తాం మాత్రం రెండు రూపాయలే.
రెండు రూపాయలు.
ఇది చూడండి ఐదు రూపాయలు పడుతుంది. ఇప్పుడు మీకు రెండు రూపాయల మేము రకాలు చూపిస్తాము. ఇది చూడండి ఇది రూపాయి నార పడుతుంది. ఇది చూడండి ఇది మూడు రూపాయలు పడుతుంది. ఇది రెండు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా సేమ్ చిన్న సైజ్ వస్తే రెండు నార కూడా ఉంటాయి, రెండు రూపాయల కూడా ఉంటాయి. ఇంకా మీకు మంచి మంచి ఫ్యాన్సీ స్టోన్స్ ఐటమ్స్ కావాలా కూడా ఉన్నాయి. ఇరవై ఐదు రూపాయలు ఇరవై రూపాయల రేంజ్ ఉంటాయి.
ఓకే
ఇది అన్ని మీకు ఉన్నాయి కదా, మేము ఒక్కొక్కటి చూపిస్తాం. షాప్లో మీరు విజిట్ చేస్తానంటే చాలా చాలా అంటే ఫుల్ రకాల ఐటమ్స్ చూపిస్తాము. ఇది చూడండి క్లిప్స్లో మీకు వేరే ఒక ఐటమ్స్ చూపిస్తాం. ఇది చూడండి మాత్రం మూడు రూపాయలు, మూడు రూపాయలు పడుతుంది.
ఓకే
మీరు డైరెక్ట్ డబుల్ డబుల్ రేట్కు సేల్ చేయవచ్చు.
ఓకే
ఇంకా పదిహేను రూపాయలు ఇరవై రూపాయల క్లిప్ చూపించినా కదా యాభై రూపాయలు పడుతుంది. ఇది ఇది యాభై పడుతుంది.
ఓకే
ఇంకా మీకు తక్కువ రేంజ్లో కావాలో కూడా ఇది చూడండి ముప్పై మూడు రూపాయలు పడుతుంది.
ఓన్లీ ముప్పై మూడు రూపాయలు. ఓకే
ఇది మా దగ్గర ఉన్న తక్కువ రేట్ కూడా ఉన్నాయి, ఎక్కువ రేట్ కావాలి కూడా ఉన్నాయి. కస్టమర్ ఇట్లాంటి డిమాండ్ చేసినా ఈ ఐటమ్స్ మా దగ్గర దొరుకుతుంది.
ఓకే
ఇప్పుడు అన్ని ఇక్కడ అయిపోయినాయి. నెక్స్ట్ సెక్షన్లో వెళ్తాము. ఇది చిన్న చిన్న పర్ఫ్యూమ్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే
ముప్పై ఆరు రూపాయలు, ముప్పై రూపాయలు డబుల్ రేట్కి మీరు సేల్ చేయొచ్చు.
అంటే టోటల్ ఇంట్లో కూడా షీట్ తీసుకోవాలి నిన్నట్టు అని తీసుకోవచ్చు.
ఇది సీట్ సీట్ తీసుకోవచ్చు.
ఓకే
దానిపైన ఎంఆర్పి ఎనభై రూపాయలు, మీకు యాభై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే, షీట్లో కూడా మిక్స్ అయ్యి వస్తాయి.
మిక్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే
ఇది సీక్రెట్ ఉన్నాయి. ఇంకా ఈ టైం మీకు సిజర్స్ కావాలి కూడా ఉన్నాయి. పన్నెండు రూపాయలు పడుతుంది, ముప్పై రూపాయలు మీరు అమ్మవచ్చు.
ఓకే,
ఈ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి. నెక్లెస్లో మాత్రం ఇది యాభై రూపాయలు పడుతుంది చూడండి. ఇంత సూపర్ యాభై రూపాయలు.
ఓన్లీ యాభై రూపాయలు.
ఇది చూడండి ముప్పై ఐదు రూపాయలు. ఇది చూడండి ముప్పై ఐదు రూపాయలు మాత్రం.
ఓకే
ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి. నలభై ఐదు రూపాయలు ఓన్లీ ఫోర్.
ఓకే
ఇది చూడండి, మీకు అన్ని బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన ఏం అవసరం లేదు. ఇందులో ఒకటి రెండు మూడు అన్ని మొత్తం మిక్స్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది అన్నీ ఉన్నాయి కదా, చిన్న పిల్లలది ఐటమ్స్ ఉన్నాయి. టిక్ టిక్స్ అన్ని ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇట్లాంటివి ఉన్నాయి.
okay
డిఫరెంట్ Different ఉన్నాయి.
range.
మీకు ఎంత రకాలు కావాలి ఎంత రకాలు దొరుకుతుంది.
Okay
next ఇది అన్ని నెక్లెస్ సెక్షన్ ఉన్నాయి మొత్తం ఇందులో.
ఓకే, నెక్లెస్లో స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది మనకు దీంట్లో?
ఇందులో మీకు తక్కువ రేట్ కావాలి ముప్పై రూపాయల్లో కూడా ఉన్నాయి. ఇది అన్ని డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయల స్టార్టింగ్ రేట్ ఉంటాయి.
ఓకే
నెక్లెస్లో ఇంత పడుతుంది. అన్ని ఐటమ్ బ్యాక్ సైడ్ ఉంది కదా, మేము చెప్పేది ఒకటి వేసేది ఒకటి లేదు. బ్యాక్ సైడ్ బార్కోడ్ ఉన్నాయి చూడండి, one sixty five rupees.
Okay
All item పైన ఇట్లానే బార్కోడ్ ఉంటే నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది. దానిలో ఉన్నాయి కదా, మీకు కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. ఏది కలర్ కావాలి ఇది తీసుకోవచ్చు.
ఓకే
చూడండి ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ శాంపుల్స్ మీకు చూపిస్తాను. అన్ని బాక్స్లో వేరే వేరే రకాలు ఉన్నాయి. ఇది చూడండి నూట అరవై రూపాయలు ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, ఇంత మీకు కాంబో సెట్స్ కావాలా కాంబో కూడా ఉన్నాయి. పాపడు బిల్లా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ షార్ట్ లాంగ్ ఉంటాయి. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఇది ఓన్లీ ఫర్ నాలుగు వందలు.
నాలుగు వందల ఇరవై ఐదు.
ఇంకా సేమ్ తక్కువ రేట్లో కావాలో కూడా ఉన్నాయి, చూపిస్తాము.
ఓకే
దువ్వెన రకాలు చూడండి, ఇది అన్ని దువ్వెన రూపాయి నార మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఇట్లాంటి రేంజ్ స్టార్టింగ్ వస్తూ ఉన్నాయి.
ఓకే
ఈ సైడ్ కూడా కాంబో ఉన్నాయి. మేట్లా చూడండి, మేట్లా ఉన్నాయి కదా, ఇందులో మీకు నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. లాస్ట్ ఏడు వందల వరకు రకాలు ఉంటాయి.
okay,
CZ items ఇంత సూపర్ ఉంటాయి. ఇంత పడుతుంది మీకు ఎలెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం ఇది సీజెడ్లా.
only eleven hundred. Okay
ఇంకా మీకు మీకు తక్కువ రేట్లో చూపించినా కదా, ఇది తక్కువ రేట్ చూడండి, ఇది నూట యాభై రూపాయలకి మొత్తం సెట్ వస్తుంది.
ఓకే
షార్ట్ లాంగ్ ఇయర్ రింగ్స్ కమ్మల్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది అన్నీ ఉన్నాయి కదా,
ఓకే
జడ బిల్లలు ఉన్నాయి మొత్తము. ఇది చూడండి, పద్దె కావాలి పద్దె కూడా ఉన్నాయి. ఇందులో చిన్న కావాలి చిన్న కూడా ఆప్షన్ ఉన్నాయి మీకు.
ఓకే, దీంట్లో మనకు ప్రైజెస్ ఎట్లుంటుంది దీంట్లో?
ఇది నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. లాస్ట్ నూట యాభై రూపాయల వరకు ఉంటాయి.
ఓకే,
ఇది చూడండి, ఇంకా మీకు మంచి క్వాలిటీలో కావాలి కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇది ఉంది కదా, రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓన్లీ రెండు వందలు.
లాస్ట్ నాలుగు వందల వరకు ఉంటాయి రకాలు.
ఓకే
ఇంకా మీకు ఇందులో ఉంది కదా వేణి, సెపరేట్ వేణి కావాలి కూడా ఉండే. వేణిలా మాత్రమే తక్కువ తక్కువ రేట్లో యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి యాభై రూపాయలు పడుతుంది వేణిలో. దానిలో ఐదు బిల్లు వస్తుంది. ఇందులో కూడా మీకు ఉంది కదా కలర్ ఆప్షన్ కూడా దొరుకుతుంది. పది కలర్స్ ఉంటే మీకు ఐదు కలర్స్ కావాలి ఇది దొరుకుతుంది. ఇంకా మీకు తక్కువ రేట్లో వేణీలు కావాలి మాత్రం ముప్పై ఐదు రూపాయలు పడుతుంది ఇది.
ఓకే,
ఇందులో మిక్స్ వస్తుంది ఆల్ కలర్స్. మీకు ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ కమ్మల్ సెక్షన్ ఉన్నాయి. ఇందులో పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, ఇది గ్యారంటీ కమ్మలు ఇవి.
ఇది చూడండి, ఇది మామూలు కమ్మలు ఉన్నాయి.
ఓకే
గ్యారంటీలో కూడా సేమ్ ఐటమ్స్ గ్యారంటీలో కూడా ఉన్నాయి.
ఓకే
ఇది అన్ని కమ్మలు ఉన్నాయి మొత్తము పదిహేను రూపాయల నుంచి లాస్ట్ మీకు ఉన్నాయి కదా ముప్పై ఐదు రూపాయల వరకు ఉంటాయి.
లాస్ట్ ఇది అన్ గ్యారంటీ.
ఇది అన్ని అన్ గ్యారంటీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే
ఇది చూడండి, ఇది అన్నీ ఉన్నాయి. మీకు ఒక్కొక్క ఐటమ్స్ మీకు శాంపుల్లో చూపిస్తాము. ఇది చూడండి, ఇది గ్యారంటీ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే గ్యారంటీలో స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ముప్పై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
Only thirty five rupees.
Only thirty five rupees.
అంటే అది
మేము ఇచ్చేది కస్టమర్కి ఆరు నెలల. మీరు ఇప్పుడు అయినా మా దగ్గర తీసుకురావచ్చు రిటర్న్స్ మీకు.
ఓకే, రిటర్న్ తీసుకుంటారు మళ్ళీ
ఎస్ ఎస్ ఒకవేళ సేల్ కాకపోతే కూడా మీరు రిటర్న్ తీసుకురావచ్చు, మీకు వేరే ఎక్స్చేంజ్ చేసి తీసుకోవచ్చు.
వేరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
గ్యారంటీ చేంజ్ అనుకో, గ్యారంటీ కమ్మలు.
ఓకే,
ఈ సెక్షన్లో వస్తాము. ఇక్కడ నెయిల్ పాలిష్ ఉన్నాయి, నెక్లెస్ ఉన్నాయి. ఇది చూడండి కమ్మలు మాత్రం పదిహేను రూపాయలు. ఇది ఓన్లీ పదిహేను.
ఓన్లీ పదిహేను రూపాయలు.
ఇది ఓన్లీ శాంపుల్స్ మీకు మేము చూపిస్తాము. నైంటీ నైన్ సేల్ చేసేది ఐటమ్స్ ఉన్నాయి. ఇది అన్ని ఈజీగా మీరు నైంటీ నైన్ రూపీస్కి సేల్ చేయవచ్చు.
ఓకే, only ninety nine rupees.
ఇది మీకు పదిహేను రూపాయలే పడుతుంది. ఇంత profit వస్తుంది.
Okay
ఇందులో చాలా డిజైన్స్, కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది అన్ని కమ్మల్స్ ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ నెయిల్ పాలిష్ చూడండి, ఇందులో ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే
ఒక్కొక్క ఐటమ్స్ మీకు చూపిస్తాము. ఇది చూడండి, ఇది పన్నెండు రూపాయలు పడుతుంది.
పన్నెండు రూపాయలు,
ఇంకా మీకు ఐదు రూపాయల్లో చూపిస్తాము. ఇది చూడండి, ఆల్ కలర్ మిక్స్ ఉన్నాయి, ఐదు రూపాయలు పడుతుంది మీకు.
ఓన్లీ ఐదు రూపాయలు.
ఓన్లీ ఐదు రూపాయలు పడుతుంది. నూట ఎనభై రూపాయలకి ట్రే ఉంటాయి.
ఓకే
ఇది చూడండి, this type bracelet కావాలి కూడా ఉన్నాయి. పదిహేను రూపాయలు, పదహారు రూపాయలు ఈ రేంజ్లో కూడా ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇది అన్నీ ఇట్లాంటివి ఉండే చంపసరాలు ఉన్నాయి. ఇందులో డెబ్బై రూపాయలు, ఇందులో కూడా ఉన్నాయి ఐదు వందల వరకు రకాలు ఉన్నాయి. ఇది చూడండి సీజెడ్ ఐటమ్స్ నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
ఓకే
ఇది చూడండి తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది వంద రూపాయలు పడుతుంది. ఇది నూట ఇరవై రూపాయలు పడుతుంది. ఇది ఎనభై రూపాయలు పడుతుంది.
ఓకే మీరు రీటైల్ ఏమైనా డబల్ ప్రైస్కి సేల్ చేయొచ్చు.
డబల్ డబల్ నుంచి డబల్ రేట్ మీరు సేల్ చేయొచ్చు.
Okay
next ఇక్కడ ఉంది కదా ఇండివిజువల్ చైన్స్లో మీకు రకాలు చూపిస్తాము. ఇది చూడండి, ఎంత పడుతుంది? ఇది అరవై రూపాయలు పడుతుంది.
ఓకే
ఈజీగా రెండు వందలకి మీరు సేల్ చేయవచ్చు. ఒకటి రెండు ఐటమ్స్ లేదు, మీకు ఇంత దానిలో రకాలు కావాలి దొరుకుతుంది. ఇది అన్నీ చూడండి.
ఓకే
ఇంకా మీకు తక్కువ రేట్లో కావాలంటే ఇది చూడండి, ముప్పై రూపాయలు ఉంటాయి.
ఓన్లీ ముప్పై రూపాయలు అండి ఇది.
ఓన్లీ ముప్పై రూపాయలు ఉంటాయి. దానిలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త ఐటమ్స్ ఉన్నాయి. ఇది అన్నీ చూడండి, అరవై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు ఇది అన్నీ. ఇది చూడండి, ఇప్పుడు ఇది క్రిస్టల్ ఐటమ్స్ ఫుల్ నడుస్తుంది, ఎనభై ఐదు రూపాయలే మాత్రమే.
ఓకే
ఇది చూడండి, టూ లైన్స్ వస్తాయి, ఎనభై ఐదు రూపాయలు. సీజెడ్ ఐటమ్స్ ఉన్నాయి, Colour పోవు ఏం పోవు.
ఓకే
ఇది చూడండి నూట యాభై రూపాయలు.
ఓకే
ఇందులో ఉంది కదా మీకు చాలా ఆప్షన్ దొరుకుతుంది. ఇక్కడ కలర్ చూడండి, ఇంత కలర్స్ కావాలి ఇంత కలర్స్ దొరుకుతుంది. ఇక్కడ మీకు నెక్లెస్ కావాలి కూడా ఉన్నాయి. ఇది చూడండి, మూడు వందలు నాలుగు వందల రేంజ్ ఉంటాయి. ఇది ఇది ఓన్లీ ఉంది కదా మీకు ఒక్కొక్క ఐటమ్ మేము శాంపుల్లా చూపిస్తాము. ఇక్కడ రకాలు చూడండి, ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి మొత్తమే With ear rings వస్తుంది.
ఓకే నెక్లెస్లు ఏవి తీసుకున్నా with ear rings ఏనా?
ఇది చూడండి, ఇయర్ రింగ్స్ ఇంత సూపర్ ఉన్నాయి. దానిలో బ్యాక్ చైన్ కూడా మీకు ఫ్రీ వస్తుంది. టైప్ క్రిస్టల్ ఐటమ్ క్రిస్టల్ కూడా ఉన్నాయి. ఈ టైప్ జుమ్కాలు కావాలి, జుమ్కాల్లో కూడా రకాలు చూడండి. జుమ్కాల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
సీజెడ్ ఐటమ్స్ డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది సీజెడ్లో. టైప్ చోకర్ కావాలి కూడా ఉంటాయి మీకు.
ఇట్లాంటి చోకర్స్ కావాలి, సీజెడ్ ఐటమ్స్ ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి.
ఓకే
చాలా రకాలు ఉన్నాయి ఇందులో. ఓన్లీ ఒక్కొక్క ఐటమ్స్ మీకు శాంపుల్ ఎందుకు చూపించా మీకు కూడా అర్థమవుతుంది, మాకు కూడా ఏం దొరుకుతుంది ఏం లేదు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది అన్ని నల్ల పూసలు ఉన్నాయి కదా, పదిహేను రూపాయలు మాత్రం, పదిహేను రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉన్నాయి.
ఓకే దీంట్లో స్టార్టింగ్ ఓకే
పదిహేను రూపాయలు మీకు ఒక ఐటమ్స్ చూపిస్తాము అనుకో చూడండి. ఇది ఇది పదిహేను రూపాయలు పడుతుంది, నూట ఎనభై రూపాయలకి డజన్ ఉంటాయి.
ఓకే
ఇది చూడండి నలభై ఐదు రూపాయలు పడుతుంది,
ఓన్లీ నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు రూపాయలకి పడుతుంది. ఇది చూడండి నలభై రెండు రూపాయలు పడుతుంది.
ఓకే
ఆల్ ఐటమ్స్ ఇది నలభై రెండు రూపాయలు ఉన్నాయి, పైన రేట్ ఉన్నాయి చూడండి, పీస్ రేట్ ఉంటాయి ఇందులో.
ఒక పీస్ రేట్ ఇది.
ఇది చూడండి, ఇది అన్ని వేరే వేరే డెబ్బై రూపాయలు అరవై రూపాయలు అన్ని డిజైన్ వర్క్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే
ఇది అన్ని ఇది చూడండి పదిహేను రూపాయలకి నలభై రూపాయలు, పదిహేను రూపాయలు పడుతుంది.
ఓకే
వందకు అమ్మొచ్చు మీరు. ఇది అన్ని నెక్లెస్ చైన్ లాకెట్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి టోటల్. ఇది అన్ని పన్నెండు రూపాయలు చైన్ లాకెట్ కావాలి తక్కువ రేట్లో కూడా ఇది పన్నెండు రూపాయలు పడుతుంది.
ఓకే
ఇంకా మీకు తక్కువ రేట్లో కావాలి కూడా ఐదు రూపాయల రకాలు ఉంటాయి చూడండి. ఇది ఇది అన్ని ఐదు రూపాయలు పడుతుంది.
ఓన్లీ ఐదు రూపాయలు. ఓకే
నెక్స్ట్ ఇది లాస్ట్ చూడండి మీరు, ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ. వన్ రూపాయి నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ ఐదు రూపాయల వరకు ఉంటాయి. ఇది అన్ని ఏదైనా తీసుకోండి, రూపాయి నుంచి నా మూడు రూపాయలు పడుతుంది, రెండు రూపాయలు పడుతుంది, అన్ని తక్కువ తక్కువ రేంజ్లో ఉంటాయి.
ఓకే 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 మన వీడియోస్లో మనం రెగ్యులర్ ఆఫర్ ఇస్తూనే ఉంటాం. ఇప్పుడు మనకు సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది, ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా మీరు?
ఇప్పుడు ఉంది కదా సంక్రాంతి ఫెస్టివల్ వస్తారు కదా, హోల్సేల్లో కూడా మేము ఇది గిఫ్ట్ ఇస్తూనే ఉంటాము. ఇది ఉంది కదా, ఇప్పుడు మీరు ముప్పై వేలతో బిల్ చేసిన ఇది మీకు మీకు ఫ్రీ ఇస్తాము, ఇది ఫ్రీ ఇస్తాము.
ఓకే టోటల్ ఫ్రీ ఇస్తారు థర్టీ థౌసండ్ బిల్లింగ్ పైన.
ఇది ఇది ఇందులో ఉంది కదా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, బెంగల్స్ కూడా, రెండు ఆప్షన్ ఉన్నాయి. మీరు బెంగల్స్ ఫ్యాన్సీ తీసుకొని అంటే ఇది రెండు పెట్టవచ్చు, యూజ్ అవుతుంది.
ఓకే కాంబో. ఓకే స్టోర్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది డిస్ప్లే పర్పస్కి.
ఇది యూజ్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి మంచి మీకు.
ఓకే
నా షాప్ the location ఉన్నాయి బేగం బజార్లో, చాలా బిగ్గెస్ట్ హాస్పిటల్ ఉన్నాయి ఉస్మానియా.
ఓకే
ఇక్కడ మీరు వస్తున్నారు కదా బేగం బజార్లో, ఇది చాలా ఇది కూడా ఫేమస్ ఉన్నాయి మస్జిద్ ఉన్నాయి.
ఓకే
జస్ట్ దాని పక్కన Gayatri fancy high nine bangle store. ఇంకా మీరు కన్ఫ్యూజన్ స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ కూడా చేయవచ్చు.
ఓకే ఆన్లైన్లో మినిమం టెన్ థౌసండ్ పర్చేజ్ చేసే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
ఎస్ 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 వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని షిఫ్టింగ్ మేము చేస్తాము. ఇంకా ఇంకా ఉన్నాయి ఇక్కడ మీరు షాపింగ్ చేస్తారు కదా, ముప్పై వేలు నలభై వేలు ఇన్ని ఛార్జెస్ ఉన్నాయి కదా, మొత్తం మీకు ఫ్రీ ఉంటాయి.
ఓకే డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ ఇస్తారు.
డెలివరీ కూడా ఛార్జ్ ఫ్రీ ఉంటాయి. ఎవరు షాప్ వాళ్ళే చేయను, మేము ఇస్తాం మాత్రమే. మీరు ఒక్కొక్క షాప్లో రేట్ చేయొచ్చు, తర్వాత మా షాప్లో మీరు విజిట్ చేయండి, delivery free ఉంటాయి.
Okay all over India delivery free ఉంటుంది thirty forty thousand purchase చేస్తే.
Yes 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 yes.
Okay.